హాయ్ ఫ్రెండ్స్, కమ్మటి chenna masala curry ఎలా చేయాలో లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. చెన్నా, బీన్స్, క్యారెట్ ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఒక 1 విజిల్ 2 విజిల్ వచ్చినా చాలు. ఇలా మూత పెట్టేసి ఉడికించుకుందాము. పక్కన గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆవాలు తగినన్ని వేసుకొని చిట్టుపట్లాడాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేగేదొద్దు, లైట్గా వేగిన చాలు. పచ్చిమిర్చి ఒకటే వేసుకున్నాను, మీరు కావాలంటే వేసుకోవచ్చు, కారం కావాలంటే. నేనైతే ఒకటే వేసుకున్నాను. లైట్గా మగ్గనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక్కలు ముక్కలుగా దంచుకున్నాను. కావాలంటే మిక్సీకి వేసుకోవచ్చు, నేనైతే రోట్లో దంచాను. రోట్లో దంచితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. తర్వాత టమోటాలు వేసుకోవాలి. ఇప్పుడు కారము, పసుపు, ధనియాల పౌడర్. ఇందులో ఆయిల్లో వేసుకుంటే కొంచెం పచ్చివాసన పోవద్దని నేను ఆయిల్లో వేసుకుంటాను ఫస్టే. తర్వాత టమాటాలు 2 టమాటాలు ముక్కలు చేసేసుకున్నాను. కొంచెం చింతపండు వేసుకున్నాను. చింతపండు వద్దనుకున్న వాళ్ళు ఇంకొక టమాటా వేసుకోవచ్చు. అందులో వేగేటప్పుడే ఉప్పు వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసామంటే కొంచెం మెత్తగా అవి గ్రేవీ లాగా వస్తుంది. బాగా అయింది. ఇంకా నూనె తేలే వరకు ఇలా ఉడికించుకోవాలి. టమాటోలు పచ్చి పచ్చిగా కాయలు వేసేసుకుంటే టేస్ట్ రాదు. ఉడికించిన వెజిటేబుల్స్ అంతా వేసేసుకొని తర్వాత కొబ్బరి పాలు తీసుకున్నాను. నేను కొబ్బరి వేసేది అదొక స్టైలు, నేనైతే కొబ్బరి పాలు తీసుకుంటాను. కొబ్బరి పాలతో చేస్తే కొంచెం గ్రేవీ నీళ్ళు నీళ్ళుగా ఉన్న తినొచ్చు. కొబ్బరి రుబ్బేస్తే గట్టిగా ఉండాలండి, కొందరికి అలా నచ్చదు. నచ్చని వాళ్ళు ఉంటే ఇలా చేసుకోండి.
పాలు పోసుకుంటే కొంచెం నీళ్ళుగా ఉన్న గ్రేవీ బాగుంటుంది. కొంచెం బెల్లం వేసుకున్నాను, లేదంటే చక్కెర అయినా వేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు ఏది వేసుకోకున్నా పర్లేదు. ఇంకంతా రెడీ అయిపోయిందండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించామంటే సరిపోతుంది. మంచి కమ్మటి chena masala curry ready అయింది. ఇది అన్నంలోకి, చపాతీకి, దోశకి, ఇడ్లీకి అన్నిటికీ చాలా బాగుంటుంది. తయారు చేసుకొని తినండి. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మంచి లుక్ ఇస్తుంది. నమస్తే.